Good afternoon
Good
Good afternoon, sir.
sir.
afternoon మా. Good
Welcome sir.
Welcome sir.
afternoon, good afternoon, good afternoon.
నమస్తే sir. Welcome sir. Welcome.
చాలా సంతోషమా.
Welcome. బాగున్నారా సార్?
గుడ్ మా. నీ పేరేమ్మా?
విజయ్ కుమార్ సార్.
నీ పేరు?
P Tarun Raj sir.
నీ పేరుమా?
Vijitha sir.
Jeetha.
Prabhavati sir.
Prabhavati. ఏంటి, బాగున్నారా పిల్లలందరూ?
బాగున్నాం sir.
బాగున్నాను sir.
ఏం చదువుతున్నారు?
10th sir.
Ninth class sir.
Ninth class. నువ్వమ్మా?
Degree sir.
Degree. నువ్వమ్మా?
10th class sir.
ఎంతమంది పిల్లలు ఉంటారు ఇక్కడ?
Sir,
Boys
51 members sir, boys sir.
boys 51 members sir.
ఇప్పుడు మీరు ఏంటమ్మా ఇక్కడ వార్డునా మీరు?
Girls.
అవును సార్, చంద్రకళ సార్, హెచ్డబ్ల్యూ సార్.
చంద్రకళ వార్డు.
ఇక్కడ ఇది బాయ్స్ క్యాంపస్ సార్, 51 మెంబర్స్ ఉన్నారు సార్ బాయ్స్.
ఎంతమంది అమ్మా మొత్తం పిల్లలు? ఇది బాయ్స్ 51 మంది, అది girls.
అవును సార్. అది Girls campus sir. Girls క్యాంపస్లో మనకి 2 ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ రెండు హాస్టల్స్ రన్ అవుతున్నాయి సార్. ప్రీ మెట్రిక్లో 42 మెంబర్స్ ఉన్నారు సార్. పోస్ట్ మెట్రిక్లో 20 మెంబర్స్ ఉన్నారు సార్.
ఇప్పుడు మీరేం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు నాకు?
సార్, మేము నెట్ జీరో కాన్సెప్ట్ మీద.
ఇప్పుడు నెట్ జీరో కాన్సెప్ట్ తయారు చేశారు అందరూ కలిసి మొత్తం స్కూల్లో.
అవును సార్, అవును సార్, హాస్టల్లో తయారు చేస్తాం.
ఓకే, ఇప్పుడు వచ్చి నాకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి అయితే.
ఇది మా కిచెన్ సార్.
ఇది కిచెన్.
సార్, ఇక్కడ మాకు వంట చేస్తాము.
ఇక్కడ వంట చేస్తారు.
ఇక్కడ వంట చేస్తాం పిల్లలకి.
ఈ కూరగాయలు.
ఇక్కడ డ్రై వెట్ మేము సపరేట్ చేస్తున్నాం సార్. కంపోస్ట్ కూడా మేము బిన్స్ పెట్టి రెడీ చేస్తున్నాము. పిల్లలకి అప్ టు డేట్ మెను ప్రకారం ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
ఇక్కడే వంట చేస్తారమ్మా?
ఇక్కడే వంట చేస్తాం సార్.
అవును సార్.
ఇక్కడ వంట చేస్తారు.
ఇక్కడ వంట చేస్తాము.
Net zero concept. ఇంకా
డైనింగ్ హాల్ మీకు చూపిస్తాం సార్.
రండి. ఇదేనా డైనింగ్ హాల్?
ఇది డైనింగ్ హాల్ సార్.
అది మా డైనింగ్ హాల్ ముస్తాబ్ కార్నర్ సార్.
ముస్తాబ్ కార్నర్ ఏర్పాటు చేసి పిల్లలకి హైజీనిక్గా హ్యాండ్ వాష్ టెక్నిక్స్ అవి ఫాలో చేస్తున్నాం సార్.
ఇది ముస్తాబ్ కార్నర్. ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు మొత్తం.
సార్, ఇక్కడ వచ్చి ముస్తాబ్ స్టార్ ఉంటారు సార్. వచ్చే పిల్లలందరికీ ముస్తాబ్ స్టార్ వచ్చి చేతులు చూస్తారు సార్. చేతులు శుభ్రంగా ఉంటే ప్లేట్స్ ఇస్తాం సార్. చేతులు శుభ్రంగా లేకపోతే హ్యాండ్ వాష్ చేసుకుని రమ్మన్నాం సార్.
లేకపోతే
హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చిన తర్వాత ప్లేట్స్ ఇస్తాం సార్. హ్యాండ్ వాష్ టెక్నిక్ వచ్చి అరచేతులు, అరచేతుల వెనక భాగం, వేళ్ళ మధ్య, గోర్ల మధ్య, బొటని వేలు, మణికట్టు సార్. ఇది hand wash technique sir.
చేతులు బాగాలేకపోతే కొంచెం ప్లేట్ ఇస్తాం, మళ్ళీ
Plates ఇయ్యండి సార్.
ప్లేట్ ఇవ్వరు,
ఎస్ సార్.
శుభ్రంగా కడుక్కొని వస్తే.
కడుక్కొని ఇస్తారు.
అవును సార్.
అవును సార్.
ముస్తాబు అండ్ సంజీవని రెండు ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్. ముస్తాబు లీడర్స్ని పెట్టి పిల్లలు హైజీనిక్గా ఉండడం అది ఫాలో.
ఇప్పుడు సంజీవిని కూడా చేస్తున్నారమ్మా.
సంజీవని కూడా చేస్తున్నాం సార్.
ఇక్కడ ఫుడ్ అంతా కూడా దాన్ని బేస్ చేసుకొని ఎంత అందరికీ బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు, మెడికల్ టెస్టులని.
సార్ బేస్ చేసి అవును సార్, చేస్తున్నాం సార్. ఆ సంజీవని లీడర్స్ని కూడా పెట్టి మేము అప్ టు డేట్ వాళ్ళ హెల్త్ కూడా ట్రాక్ చేస్తున్నాం సార్. సో దానివల్ల మాకు కొంచెం పిల్లలు హైజీనిక్గా ఉండడానికి చాలా ఉపయోగపడుతుంది సార్.
ఈ రెండు ప్రాజెక్టుల వల్ల మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది.
చాలా ఉపయోగపడుతుంది సార్.
ఇప్పుడు నెట్ జీరో గురించి చెప్తున్నారు మీరు.
అవును సార్, నెట్ జీరో కాన్సెప్ట్.
ఇది ఒకటి, ముస్తాబ్ ఒకటి, ఇంకా మిగిలినది చెప్పండి నాకు. రండి.
మా లివింగ్ రూమ్ మిమ్మల్ని తెలుసుకుంటాం.
ఏ room?
Living room sir.
మీ living room.
Yes sir. This one living room sir.
ఏ నమస్కారమ్మా. నమస్తే నమస్తే, బాగున్నారా? అంత ఏ క్లాస్ ఉన్నారు ఇక్కడ?
Sir sixth sir.
Third
Third
3 నుంచి 6 వరకు ఉన్నారు.
ఈ రూమ్లో ఉంటారు సార్.
ఈ రూమ్లో ఉంటారు. ఎంతమంది ఉంటారు ఈ రూమ్లో?
ఈ రూమ్లో వచ్చి 11 మెంబర్.
11 మంది ఉన్నారు. నువ్వు ఎన్నో క్లాస్ రా? నువ్వమ్మా? 3. నువ్వురా? 4th class. ఏం డల్గా మాట్లాడుతున్నావు? గట్టిగా మాట్లాడాలి కదా, లౌడ్గా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడాలి. ఇంకా భోజనం బాగానే ఉందా? ముస్తాబ్ బాగుందా? చేతులు భోంచేసే మునుపు భోంచేసిన కడుక్కుంటున్నారా? సరిగ్గా కడుక్కోకపోతే ఏం చేస్తున్నారు?
మళ్ళీ చేయి కట్టుకుని వస్తాం సార్.
చేయి కడుక్కొని వస్తావు, బాగుంటేనే ప్లేట్ ఇస్తారు, అంతే కదా?
అవును సార్. అవును సార్.
భోంచేసినాక మళ్ళీ ఏం చేస్తారు?
మళ్ళీ కడుక్కుంటాం సార్.
కడుక్కొని చూస్తారు వాళ్ళు.
అవును సార్.
నువ్వు కూడా టెస్ట్ చేసావు ఎప్పుడన్నా?
చూసాను సార్.
నువ్వు కూడా లీడర్గా పనిచేసావా?
చేసాను.
అప్పుడు అందరినీ కరెక్ట్గా చూసావా, లేకుంటే నీ ఫ్రెండ్ అని వదిలేసావా?
చూసాను సార్. లేదు సార్, చూసినాను సార్. అందరినీ.
అందరూ క్లీన్గా ఉన్నారా?
ఉన్నారు సార్.
నువ్వు కూడా పని చేసావా? ఏది లీడర్గా? అప్పుడు ఏం చేసావు?
అందరూ బాగా చూస్తున్నాం.
అందరూ చూసావు అన్నీ? అంటే ఒకవేళ వాళ్ళు బాగున్నారులే మనం రేపు నన్ను అడగరని చెప్పి వదిలేసావా? చూసావా కరెక్ట్గా? అందరూ శుభ్రంగా ఉన్నారు ఇప్పుడు? ఇప్పుడు సంజీవిని డాక్టర్లు వస్తున్నారా? మీకు టెస్టులు చేస్తున్నారా? బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేస్తున్నారా? బాగుంది అది? ఓకే, అన్నీ బాగానే ఉన్నాయి.
బాగున్నాయి సార్.
మీ వార్డెన్ చెప్పమనిందా?
లేదు సార్, మేమే చెప్తున్నాం
లే,
మేమే చెప్తాం.
సార్.
మీరే చెప్తున్నారా?
అవును సార్.
ఓకే అమ్మా, గుడ్, Thank you అమ్మా, బాయ్ బాయ్ బాయ్.
సరే సార్.
పైన మనం సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నాం సార్. ఒకసారి అది మీరు చూసారు. రీసెంట్గా మన మేజర్ మైనర్ రిపేర్స్ జరిగాయి సార్. అంతకుముందు బిఫోర్ చాలా ఇట్లా ఉండే సార్. ఇది మొత్తం ఇప్పుడు బాగా రిపేర్ అవి జరిగింది, బాగుంది సార్.
అధ్వానంగా ఉండేది, ఇప్పుడు అవన్నీ కూడా రిపేర్లు అయినాయి.
పిల్లలకి ఫెసిలిటీస్ బాగున్నాయి sir. Thankful to you sir.
ఎంత చేశారమ్మా
12 kilowatts
ఇప్పుడు? ఇక్కడ అక్కడ పెట్టారా?
గర్ల్స్ క్యాంపస్లో పెట్టాం సార్.
ఎంత వస్తుందమ్మా ఇప్పుడు కరెంట్ ఇక్కడ? ఇప్పుడు మీకు
ఇది 6 కిలోవాట్ అండి. ఇది 6 కిలోవాట్ పెట్టామండి. సో దీని నుండి మా మంత్లీ 750 యూనిట్స్ జనరేట్ అవుతుందండి. వీళ్ళు కన్జంప్షన్ చేస్తుంది 1258 యూనిట్స్ అండి మంత్లీ. సో మిగతా ఏదైతే బ్యాలెన్స్ ఉందో దానికి పే చేస్తున్నారండి.
యాన్యువల్గా కన్సిడర్ చేస్తే వీళ్ళు దగ్గర దగ్గర 96,000 రూపీస్ సేవ్ అవుతున్నారు.
అట్లా కాకుండా మొత్తం కానీ వీళ్ళకి అవి కూడా మిగిలితే ఈ ఏరియా అంతా కూడా పెడితే దాని మీద దీని మీద పెట్టి అక్కడ కూడా పెట్టేస్తే అప్పుడు ఎంత వస్తుంది?
ఓకే సార్. దగ్గర దగ్గర అది ఇది కన్సిడర్ చేస్తే ఒక 40-50 కిలోవాట్ వరకు వస్తుందండి మొత్తం అంతా రెండు బిల్డింగ్లకి.
40-50.
బట్ షాడో ఇష్యూ ఉంది.
షాడో లేకుండా ఎంత వస్తుంది?
షాడో లేకుండా అయితే ఇంకొక 20 కిలోవాట్ అప్డేట్ చేసుకోవచ్చు.
అప్పుడు సరిపోతుంది మొత్తానికి?
ఆ మొత్తంకి సరిపోతుంది.
అప్పుడు మీరు అది పెట్టేసి మీకు స్వాపింగ్ పెట్టేసి, నువ్వు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సోలార్ వాళ్ళు అప్పుడు పెట్టేసి స్వాపింగ్ పెట్టేస్తే అప్పుడు కరెంట్ ఛార్జ్ కట్టే పరిస్థితి ఉండదు.
ఎస్ అండి, ఎస్, అవునండి. అది యాక్చువల్లీ అయితే వీళ్ళు 96,000 సేవ్ అవుతున్నారండి. సో నెలకి 7,000 రూపీస్ వీళ్ళు పే చేస్తున్నారు.
అది పే చేసేది కూడా లేకుండా పోవాలంటే ఇంకొంచెం వెయిట్ చేసుకోవాలి.
ఈ 20 కిలోవాట్ కొంచెం ఇంకా ఇంక్రీజ్ చేస్తే సరిపోతుంది.
ఎక్కడ వస్తుందో స్టడీ చేయండి, అది పెట్టేసి అప్పుడే మన నెట్ జీరో వస్తుంది.
Yes sir.
మనం రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్. ఇక్కడ పెట్టాం సార్. ఇక్కడ మనకి వర్షపాతం ఎక్కువ నగిరి ఈ ఏరియాలో ఎక్కువ ఉంది సార్. దానివల్ల మనం వాటర్ రిసోర్స్ని కాపాడుకోవచ్చు అని చెప్పేసి 1,20,000 వరకు మనం లీటర్స్ అంటే పర్ ఇయర్ సేవ్ చేసుకోవచ్చు సార్. దానివల్ల గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా సార్.
ఇక్కడ నుంచి దాంట్లో తీసుకెళ్ళిపోయారమ్మా పైపు.
ఇక్కడ మనకి అవుట్లెట్ 5 ఉన్నాయి సార్. వచ్చిన ఈ ఫైవ్ అవుట్లెట్ని కలిపి ఒక్క చోట నుంచి దానికి కనెక్ట్ ఇచ్చారు సార్. సార్ ఇది మనం కిచెన్ గార్డెన్ కూడా డెవలప్ చేస్తున్నాం సార్. మన దగ్గర వర్మీ కంపోస్ట్ కూడా దాన్ని దీనికే వాడి kitchen garden, leafy vegetables, next మనకి అదర్ then మెనూలో ఉన్నటువంటి వెజిటేబుల్స్ కూడా పిల్లలకి ఇస్తున్నాం సార్.
మీరు ఎంతవరకు ఇక్కడి నుంచి పెట్టారు?
సార్ ఇక్కడ నుంచి పెట్టాం సార్. రీసెంట్గా ఇక్కడ మనం కాకర వేసాం సార్, పాలకూర వేసాము, టమోటా వేసాము, గోంగూర ఆల్రెడీ హార్వెస్ట్ చేసాం సార్.
ఇప్పుడు మీరే చేసుకున్నారు పనులు, మీరే చేసుకున్నారమ్మా?
అవును సార్, పిల్లలు మేము కలిసి చేసుకుంటాం సార్. పిల్లల్ని వీక్లీ వన్స్ అట్లా మేము ఇన్వాల్వ్ చేస్తున్నాం సార్. కిచెన్ గార్డెన్ వర్క్ కూడా వాళ్ళు కూడా దానివల్ల కొంచెం మానసికంగా కూడా ఇంప్రూవ్ అయ్యారు.
ఎట్రా ఏంటి పిల్లలు బాగున్నారా? ఏం చదువుతున్నారు అంతా? ఏ క్లాస్ అమ్మా మీరు?
8th class sir.
10th class ఉన్నారు ఎవరన్నా? మీరు 10th class మా? 8th 9th ఎంతమంది? 9th 8th. Okay. ఇప్పుడు అడుగుతున్నా మిమ్మల్ని, నెట్ జీరో అనే కాన్సెప్ట్ తెచ్చారు, ఏమైనా అర్థమైందా మీకు? ఏమర్థమైంది? Net zero అక్కడే పెట్టి ఇంట్లో ఆడనే పెట్టి నీళ్ళని పెట్టి చేస్తున్నారు. ఇంక రెండు
దాంట్లో పోతే మళ్ళీ మళ్ళీ వస్తారు.
అంటే భూగర్భ జలాలు పెరిగి దానివల్ల ఉపయోగపడుతుంది, రీసైకిల్ అవుతుంది, రీఛార్జ్ అవుతుంది. ఓకే, రెండు.
వాటర్ వేస్ట్ కాకుండా, వాటర్ వేస్ట్ కాకుండా.
అది ఒకటి అయింది. రెండోది ఏమేం చేస్తున్నారు ఇక్కడ? మొక్కలు పెంచారు. మూడోది సోలార్ పెట్టారు. ఎక్కడ పెట్టారు సోలారు? ఇప్పుడు ఈ ఫ్యాన్ ఎక్కడ కరెంట్ అది? పైన మీ కొంతవరకు వస్తూ ఉంది, కొంతవరకు రావడం లేదు. మీ కరెంట్ తయారు చేసుకుంటున్నారు. అంతవరకు కరెక్టేనా? ఒకప్పుడు మీరు అనుకున్నారా సోలార్ మీ హాస్టల్ పైన పెడతారని? కాదు కదా. ఓకే, రెండు అయినాయి. మూడోది ముస్తాబు పెట్టారు. ఏంటి ముస్తాబు? ఇప్పుడు అందరూ మీరు తలదూకుంటున్నారా? చేతులు కడుక్కుంటున్నారా? అద్దంలో చూసుకుంటున్నారా? అప్పటికిప్పుడు మార్పు ఏమొచ్చింది మీలో? నీట్గా ఉంటున్నారా? కొంచెం బెటర్గా అయ్యారా? ఇప్పుడు సంజీవిని ప్రాజెక్ట్ డాక్టర్స్ వస్తున్నారా? క్లినికల్ టెస్ట్లు అవి చేస్తున్నారా మీకు? అంటే బ్లడ్ టెస్ట్ అవన్నీ. ఇక్కడ వాటర్ టెస్ట్ కూడా చేస్తున్నారా? ఇవన్నీ మీకు లాభమేనా? ఓకే, నాకు అర్థమైంది. బాగా చేస్తున్నారమ్మా, కీప్ it up. సంతోషం, గుడ్ లక్ అందరికీ, all the best. Thank you మా, బాయ్ మా, బాయ్ బాయ్. ఏ పిల్లలు బాగున్నారా? నమస్తే, బాగున్నారా? బాగా చదువుకుంటున్నారా? ఇప్పుడైతే ఈ కార్యక్రమం బాగుందా ఇదన్నీ? అవునా? నీకు నచ్చింది ఏం నచ్చింది ఇక్కడ?
ఒక ప్లాంట్ పెట్టారు సార్, అది బాగా నచ్చింది.
దానివల్ల ఏంటి నీకు లాభం ఏంటి?
చెత్త అయిపోకుండా ఇసుక పైన నిల్చుని కట్టాను సార్, అది నచ్చింది సార్.
ఓకే, నీకు ఏమైనా నచ్చిందా?
హాస్టల్ నచ్చింది.
హాస్టల్ ఎందుకు?
చదువుకునే బాగుంటుంది.
ప్రశాంతంగా బాగుందా? భోజనం బాగుందా?
బాగుంది సార్.
నీకేమైనా నచ్చిందిరా?
మొక్కలు
మొక్కలు నట్టం నచ్చింది. నీకమ్మా?
హీటర్ వాటర్.
చేతి కడుక్కోవడం. నీకేమి నచ్చింది? హాస్టల్ నచ్చింది. నీకురా?
చదువుకునే బాగా నచ్చింది.
బాగుంది. నీకమ్మా? హాస్టల్. నీకమ్మా?
నాకు ఫుడ్ బాగా నచ్చింది సార్.
ఫుడ్ బాగా నచ్చింది. నీకమ్మా?
నాకు బెడ్ అది బాగా
బెడ్ అవన్నీ నచ్చాయి,
నాకు పేషెంట్ అన్నీ బాగా నచ్చింది.
బాగా నచ్చాయి. అంతా బాగుంది. ఇట్లనే కాపాడుకుంటారా? అందరూ కలిసి ముందుకు పోతారా? నమ్మకమేనా? ఓకే అమ్మా, గుడ్. బాయ్ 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 అమ్మా, బాయ్ అమ్మా, బాయ్.
ఏమ్మా ఏంటి మీరు చెప్పండి.
రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్.
ఇది రెయిన్ వాటర్
సార్
ఇక్కడ మనకి ఇక్కడ 300 meters square built-up area ఉంది సార్. ఇక్కడ rain water yearly 1 meter rainfall ఉంటుంది. సో దీంతో ఒక్కొక్క దానిలో 3 lakh litres మనం రీఛార్జ్ చేస్తారు గ్రౌండ్ వాటర్. ఇక్కడ ఇందులో 3 lakh, అక్కడ 3 lakh litre.
మొత్తం రీఛార్జ్ అయిపోతున్నాయి ఇక్కడ. అక్కడేంటి ఆ ట్యాంక్ ఏంటి?
ఆ ట్యాంక్స్ కంపోస్టింగ్ పిట్స్ పెట్టారు సార్ వీళ్ళు. ఇక్కడ ఫుడ్ వేస్ట్ ఉన్నది కదా సార్.
అవన్నీ పెట్టి దాంట్లో చేస్తున్నారా?
అవును సార్, ఫుడ్ వేస్ట్ పెట్టి కంపోస్ట్ చేసి అక్కడ కిచెన్ గార్డెన్ ఉంది. ఆ కిచెన్ గార్డెన్కి వీళ్ళు
ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అవి ఉండడం వల్ల సార్ ఇక్కడ కిచెన్ గార్డెన్ పెంచడం లేదు సార్. పక్కన కొంచెం హైజీనిక్గా ఉంటుందని పక్కన క్యాంపస్లో పెంచుతున్నాం సార్.
రండమ్మా.
కాబట్టి డైలీ మనకు వచ్చే కిచెన్ వేస్ట్, ఫుడ్ వేస్ట్ అన్నీ మేము కంపోస్ట్ ఓన్గా రెడీ చేసుకుంటాం.
ఇవన్నీ ఆకులు కూడా వేస్తారు దాంట్లో,
ఆకులు కూడా డ్రై వేస్ట్ మొత్తం అంతా వేస్తున్నాం సార్.
డ్రై వేస్ట్ కూడా వేస్తారు.
ఇంకొకటి వీళ్ళకి నెట్ జీరో వేస్ట్లో డ్రై వేస్ట్లో ఒకటి ఇది గర్ల్స్ హాస్టల్ కాబట్టి శానిటరీ వేస్ట్ వస్తుంది సార్. శానిటరీ వేస్ట్ మేనేజ్ చేయడం కోసం ఇన్సినరేటర్ కూడా పెట్టుకున్నారు సార్ వీళ్ళు.
ఇన్సిడెంట్ కూడా పెట్టారు.
ఇన్సినరేటర్ పెట్టారు. ఇంకా వేస్ట్ మొత్తం కంప్లీట్గా మేనేజ్ అవుతుంది సార్. వాటర్ కన్జర్వేషన్లోనే సార్.
ఇవి ఈ డస్ట్బిన్స్
సార్ మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి వచ్చింది సార్.
ఇప్పుడు ఈ 4 డస్ట్బిన్స్ మొత్తం సరిపోతుందా మీకు?
లేదు సార్, మనకి 1 మంత్కి ఇది నిండిపోతుంది సార్. నిండిన తర్వాత అది ఒక 30 days దానికి రెస్ట్ ఇస్తాము. అది మళ్ళీ కంపోస్ట్ ఇంకో బ్యాచ్ కోసం.
మళ్ళీ ఇంకో బ్యాచ్ కావాలి కదా,
అది 2 హాస్టల్స్ కాబట్టి అలాగ ఆల్టర్నేటివ్గా వాడుకుంటున్నాం సార్.
సరిపోతాయి ఇవి?
సరిపోతున్నాయి సార్. ఇవి పిల్లల టాయిలెట్స్ అండ్ బాత్రూమ్ సార్. ఆ లాస్ట్ ఇన్సినేటర్ ఒకటి ఏర్పాటు చేసాం సార్. ఒకసారి మీకు అది చూపిస్తాను. ఇది ఇన్సినేటర్ రూమ్ సార్. పిల్లలు ఇలా వచ్చి వాళ్ళ ప్యాడ్స్ శాంపిల్ ఒకటి నేను చూపిస్తాను సార్ మీకు. ఈ శానిటరీ ప్యాడ్, యూజ్డ్ శానిటరీ ప్యాడ్ని ఇలా మడిచి ఇప్పుడు మనం స్విచ్ ఆన్ చేసుకుంటే ఇక్కడ రెడ్ లైట్ వెలుగుతుంది సార్. దీన్ని ఆల్రెడీ ఇట్లా ఓపెన్ చేసి లోపల వేస్తాం సార్. లోపల వేసేసిన తర్వాత అది క్లోజ్ చేసేసి బటన్ నొక్కామంటే కొంత టైంకి అది బర్న్ అయిపోయి మనకి ఇక్కడ యాష్ వచ్చేస్తుంది సార్. దీంతో మనకి నెట్ జీరో, ఇది కూడా నెట్ జీరోలో
ఇక్కడ ఏమి యాష్ అంత కొద్దిగానే వస్తుంది,
కొద్దిగానే వస్తుంది సార్. దాన్ని మళ్ళీ మనం యాస్ట్రే నుంచి క్లీన్ చేసేసి ఇది హైజీనిక్గా ఉంటుందని పిల్లలకి అట్లా పెట్టాం.
క్లీన్ చేసుకోవచ్చు. యా యా ఇప్పుడు ఇదంతా ఏరియా ఏం చేయబోతున్నారు?
సార్, ఈ ఏరియాలో పిల్లలకి యాక్చువల్లీ మనం కిచెన్ గార్డెన్ పెడదామని ప్లాన్లో ఉన్నాం సార్. ఇక్కడ బాత్రూమ్ టాయిలెట్స్ ఉందని కొద్దిగా ఆలోచిస్తున్నాము.
అదేమ్మా, ఇప్పుడు ఇక్కడ కట్ చేసి ఇక్కడ చెట్లు పెట్టి ఇదేమైనా కిచెన్ గార్డెన్ ఇక్కడ పెట్టుకుంటే,
అదే సార్, ఆ ప్లాన్లోనే కొంచెం అందుకని ప్లాన్గా చూస్తున్నాం.
అదే ఇక్కడ కిచెన్ గార్డెన్ పెట్టుకుంటే అక్కడ ఇది పెట్టుకుంటారు.
Mustab star leaders sir.
Every week
వాళ్ళ ఫోటోలు పెడుతున్నారా?
ముస్తాబ్ స్టార్ని సెలెక్ట్ చేసి
ఇక్కడ నోటీస్ బోర్డులో పెడుతున్నారా?
చేస్తున్నాం సార్.
నమస్కారం. ఒక వారం ఒక వారం పెడుతున్నారా?
వారం వారం పెడుతున్నాం సార్.
ఇవి మా లివింగ్ రూమ్ సార్.
ఏంటి పిల్లలు బాగున్నారా? బాగున్నారా? గుడ్. బాగా చదువుకుంటున్నారా? ఈ మధ్య ఏమన్నా మీకు ఏమన్నా కొత్తగా కనపడుస్తున్నాయా? కొంచెం ఇంప్రూవ్ చేశారా? ఏమేం చేశారు? ఏదమ్మా? సోలార్ ఒకటి, ఇంకా రెయిన్ వాటర్ రెండు, తర్వాత బెడ్లు మార్చారు. ఇంకా ఇంకేమేమి మార్పులు చూశారు మీరు?
RO plant sir.
RO plant ఒకటి పెట్టారు నీళ్ళ కోసం, ఇంకా
Decompose composting dustbins పెట్టి
decompose అవన్నీ పెట్టారు,
ఇన్సులేటర్ పెట్టించినారు సార్.
ఇన్సినేటర్ పెట్టారు. దానివల్ల పిల్లలు, ఆడపిల్లలకు బాగా నచ్చిందా? ఇన్సినేటర్ అందరూ పెక్కడి పారేసేవాళ్ళు, ఇప్పుడు దాంట్లో వేస్తానే అంతా కూడా నెట్ జీరో వచ్చేస్తుంది కదా, బాగానే ఉంది అది. అది బాగానే ఉంది. ఇంకా ఇంకేమైనా నచ్చింది? ముస్తాబు కేంద్రం ఓకే, గుడ్. బాగా చదువుకోండి. ఓకే అమ్మా, బాయ్ బాయ్ అమ్మా, బాయ్ బాయ్. ఓకే అమ్మా.
ఇది ఇంకొక లివింగ్ రూమ్ సార్.
ఏ పిల్లలు నమస్కారం, బాగున్నారా? బాగా చదువుకుంటున్నారా? అన్నీ బాగానే ఉన్నాయా? ఈ మధ్య మార్పులు చూస్తున్నారా మీ హాస్టల్లో?
సోలార్ వచ్చింది సార్.
సోలార్ వచ్చింది. నువ్వమ్మా?
బెడ్స్ వచ్చింది సార్.
బెడ్స్ వచ్చింది. నువ్వమ్మా?
హీటర్ పెట్టిస్తున్నారు సార్.
నువ్వమ్మా?
కిటికీలకి పడేస్తున్నారు.
రోజు రోజుకు మార్పు కనపడుస్తూ ఉందా మీకు? ఓకే. ఇంకా చేసుకోవాలంటే మీకు ఆలోచనలు వస్తున్నాయి ఇప్పుడు? ఈ మధ్య మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా చెక్ చేస్తున్నారు, వస్తున్నారా? ఆ ప్రాజెక్ట్ పేరేంటి? సంజీవని కింద మీకు టెస్టులు చేసి, బ్లడ్ టెస్టులు అవన్నీ చేసి, ఏదైనా కానీ ఆరోగ్యం బాగాలేకపోతే ప్రిడిక్టివ్ కానీ మీ హెల్త్ కూడా చెకప్ చేసి అన్ని రికార్డ్ చేస్తున్నారా? అన్నీ బాగున్నాయి. ఓకే అమ్మా, గుడ్ లక్. బాయ్ బాయ్ అమ్మా.